హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Hyundai i twenty Magna variant అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లకు ఫైనాన్స్ రావండి, ఫుల్ పేమెంట్ అనేది కట్టాల్సి ఉంటుంది. కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే రెండు వేల పదకొండు కారు అండి, తొమ్మిదో నెల కారు. కారు మోడల్ వచ్చేసి రెండు వేల పదకొండు తొమ్మిదో నెల కారు, రెండు వేల ఇరవై ఆరు తొమ్మిదో నెల దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఇరవై ఆరు అంటే ఈ వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు తొమ్మిదో నెలలో ఈ కారు ఆర్సీ వ్యాలిడిటీ అయిపోయిన తర్వాత ఐదు సంవత్సరాలు రెన్యువల్ చేయించుకునే ఆప్షన్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ తెలంగాణ కానీ కర్ణాటక కానీ తమిళనాడు కూడా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఆరు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. పెట్రోల్ కార్ అండి, manual gears, second owner car అండి. కండిషన్ విషయంలో ఈ కార్ ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి స్టెప్నీ టైర్తో సహా ఐదు టైర్స్ కూడా డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ, చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది కానీ కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉంది. ఇంకొకటి ఏంటంటే ఈ కారు కీ ఎంట్రీ చేసి లాక్ చేయాల్సి ఉంటుంది, కీ ఎంట్రీ చేసి అన్లాక్ చేయాల్సి ఉంటుంది. మాన్యువల్ కీ అండి. దీనికి సెంట్రల్ లాకింగ్ కూడా పెట్టుకోవచ్చు, పెట్టుకోవాలనుకుంటే మాత్రం. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ వందకి దాదాపుగా డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూడొచ్చు, కారు కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ కారు. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కారు. ఇక ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామను. పిల్లర్స్ ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద కూడా బాడీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వెనకాల డిక్కీ డోర్ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే ఫ్రంట్ రెండు యాప్రాన్స్ కానీ రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఈ కారు నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ధర విషయంలో ఈ car cost car cost container charges, commission, N O C, rubbing polish చేసి ఈ ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. రెండు లక్షల ముప్పై వేల రూపాయలు, రెండు లక్షల ముప్పై వేల రూపాయలు ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, లేకపోతే లేదు. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా ఉందండి. దాదాపుగా ఐదు పది సంవత్సరాల దాకా తిరిగి చూసుకునే పని అయితే లేదు. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ ఎనభై శాతం ఉన్నాయి. బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా ఉందండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. టైర్స్ ఒక డెబ్బై శాతం ఉన్నాయి. టైర్స్ కూడా మార్పించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి చూడొచ్చు. బ్యాక్ లుక్ చూసుకున్నట్లయితే వెనకాల రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డీఫాగర్ ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ పేస్టింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు చూడొచ్చు. అలాగే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది బూట్ చూడొచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా ఎనభై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా నీట్గా అయితే ఉంది కారు చూడొచ్చు. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి చూడొచ్చు. డెబ్బై ఎనభై శాతం కారుతో వచ్చినటువంటి సీట్ కవర్స్ ఇప్పుడు దాకా చెక్కు చెదరకుండా నీట్గా అయితే ఉన్నాయండి. అలాగే డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. డోర్ పేస్టింగ్ చూడొచ్చు. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మాన్యువల్ కీ రెండు కీలు అయితే ఉన్నాయండి చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే డాష్ బోర్డ్ లుక్ కూడా చూడొచ్చండి, ఎంత నీట్గా ఉందో చూడొచ్చు. ఎక్కడ చూడొచ్చు, రెండు వేల పదకొండు కారు అయినా ఎక్కడ చూసారా అంకెలు ఉన్నాయి కదా, ఇవి ఏమి కూడా లెటర్స్ ఏమి కూడా చెరగలేదు, అంత నీట్గా ఉంది. మొత్తం కూడా బండి ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అయితే ఉందండి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో హాఫ్ సెల్ఫ్లోనే కారు స్టార్ట్ అవుతుందండి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే రీడింగ్ యాభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు చూడొచ్చు. Dash board look, music system కూడా మంచి వర్కింగ్లో ఉంది. ఏసీ కూడా ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంది. ఇది నాకు తెలిసి మ్యాగ్నా ఆప్షనల్ అండి. అలాగే చూసుకున్నట్లయితే గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. మ్యాగ్నా వేరియంట్లో ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ రాదు రాదండి. ఇది మ్యాగ్నా ఆప్షనల్ ఆప్షనల్ వేరే వేరియంట్ అయ్యి ఉంటుందండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే యాప్రాన్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కూడా కంపెనీ పేస్టింగ్ పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉన్నాయి. రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. ఇంజన్ ఎక్సలెంట్ అయితే ఉంది. అలాగే మొత్తం పేస్టింగ్ కూడా బానెట్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రెండు వేల పదకొండు car Hyundai i twenty Magna optional కిందకి ఈ కార్ అయితే వస్తుందండి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ వచ్చింది కాబట్టి. అలాగే సెకండ్ ఓనర్ కారు యాభై ఎనిమిది వేలు తిరిగింది. ఇన్సూరెన్స్ ఒకటి లేదండి, ఇన్సూరెన్స్ అయితే లేదు, అది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ కారు అన్ని కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను రెండు లక్షల ముప్పై వేల రూపాయలు, ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఈ కారుకు ట్యాక్స్ వచ్చేసి నలభై నుంచి యాభై వేల మధ్యలో అయితే వచ్చింది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.